Hi friends, నమస్తే to all. So welcome to Sharanya creations. So summer season నడుస్తుంది కాబట్టి మనం చకచక సమ్మర్ ఫ్రాక్స్ ఎలా కట్ చేసి కుట్టుకోవాలో తెలుసుకుందాం. సో ముందుగా మనం చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కట్ చేయాలంటే ఏ రకంగా measurements తీసుకోవాలో చూద్దాం. సో ఇది నేను కుట్టబోయే ఆది గౌన్ అనమాట. సో దీని measurements ఏ రకంగా తీసుకోవాలో చూడండి. సో మొత్తం ఈ గౌన్కి మనం ఎంత లెంత్ ఉందో ఫస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం పొడవు అనే దాన్ని కొలుచుకుంటాం అనమాట. సో ఈ గౌన్ వచ్చేసి ఇది 24 అంగుళాలు పొడవు ఉంది. సో నన్ను కస్టమర్ ఇంకొక 2 ఇంచెస్ కొంచెం పొడవు పెట్టమని చెప్పారు. సో మొత్తం ఇది 26 ఇంచెస్ మనకు కావాలి. ఇది ఉన్నది ఎంత? 24. మనకి రెడీ అవ్వాల్సింది 22. నెక్స్ట్ అదే కాకుండా టోటల్ లెంత్ ఫ్రెండ్స్. సో ఇందులోంచి మనం ఈ 26 ఇంచెస్లో నుంచి మనం సెపరేట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. దేన్ని సెపరేట్ చేస్తాం? మనం బాడీకి ఎంత తీసుకోవాలి, కింద ఫ్రిల్స్ కంటూ ఎంత తీసుకోవాలి. సో ఈ రకంగా మనం సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడికి మనం టోటల్ లెంత్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెడల్పు అనేది తీసుకుంటాం. సో దీని వెడల్పు వచ్చేసి మనం ఈ టాప్ యొక్క అదే ఈ బాడీ పార్ట్ యొక్క వెడల్పుని బట్టే మనం ఈ ఆధారంగానే మనం కింద దానికి వెడల్పు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో మనం ఈ కింద బాడీ పార్ట్కి ఎటువంటి వెడల్పు తీసుకోని అవసరం లేదు, కేవలం దీన్ని బేస్ చేసుకునే మనం దీన్ని కట్ చేసుకోవడం జరగాలన్నమాట. సో ఆ రకంగా ఇది ఎంత వెడల్పు ఉందో చూద్దాం. అంటే ఇది మొత్తం మనకి 12 అంగుళాలు ఉంది ఫ్రెండ్స్. ఇలా లాగండి, కొంచెం పర్వాలేదు, కొంచెం లాగితే మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఇది వాష్ చేసిన frock కాబట్టి కొంచెం, అందులోనూ కాటన్ కాబట్టి కొంచెం షింక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం కొంచెం ఇలా లాగి తీసుకుందాం, మహా అయితే ఒక పావించు పాదం వెడల్పు లూజ్ అవుతుంది అంతే. సో ఇది వెడల్పు ఎంత ఉంది? 12 అంగుళాలు ఉంది. సో 12 అంగుళాలు ఉంది. మనకి పొడవు వచ్చేసి ఇది 24 ఉంది. మనకు కావాల్సిన రెడీ అవ్వాల్సింది 26 ఇంచులు. సో ఈ రకంగా మనం వెడల్పు అదేవిధంగా పొడవు మార్కింగ్ కొలతలు తీసుకుంటాం అన్నమాట. తీసుకున్నాక ఇప్పుడు మనకి ఇందులో ఇంకొకటి కావాల్సింది ఏంటంటే ఈ షోల్డర్ ఎంత కావాలి చూడండి. దీనికైతే 9 ఇంచెస్ చూపిస్తున్నాను. 9 ఇంచెస్ మనకి రెడీ కావాలి. అలాగే దీనికి నెక్ విడత వచ్చేసి మనం ఈ రకంగా లేదా ఈ రకంగా తీసుకుంటే 4 అంగుళాలు, 4 అంగుళాలు ఉంది. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ తీసుకుంటే ఇది 5.5 అంగుళాలు ఉంది ఈ రకంగా. సో ఈ రకంగా మనం కొలతలు తీసుకుని కొట్టుకోవచ్చు అనమాట. సో మనకు కావాల్సిన వెడల్పును బట్టి ఈ చిన్నపిల్లలు ఇంచుమించు 4 ఇయర్స్ పాపది కాబట్టి మనకి నడానికిను ఈ చంకకి పెద్దగా ఏం తేడా వచ్చేది, మహా అయితే ఒక అర ఇంచు అలా తేడా వస్తూ ఉంటుంది. సో అది కూడా పర్వాలేదు. సో ఈ రకంగా మనం పొడవు అలాగే వెడల్పు అనేది మనం తీసుకోవాల్సి వస్తుంది. సో thank you friends. ఇప్పుడు మనం ఈ కొలతలతోటి ఇటువంటి measurements, ఇది కేవలం measurements తీసుకుని కుట్టే వాళ్ళకి ఇలా ఆది frock ఉన్నప్పుడు మనం ఎంత ఈజీగా కుట్టొచ్చో మనం ఈ క్లాత్ మీద కట్ చేసుకుందాం.